హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel అదన్నమాట సంగతి. సంక్రాంతిని మనం ఎందుకు జరుపుకుంటామో తెలుసా? సంక్రాంతి పండుగ వెనుక ఒక కథ ఉంది అని మీకు తెలుసా? నేను చెప్తా. పూర్వం శంకరసుర్ అనే ఒక రాక్షసుడు శివుడికి కఠినమైన తపస్సు చేసి తనని చంపడం, ఓడించడం ఎవరికి సాధ్యం అవ్వద్దు అనే ఒక వరంని పొందుతాడు. ఆ వరంతో శంకరసుర్ చాలా బలవంతుడు అయ్యాడు. అండ్ మొత్తం లోకాన్ని తన ఆధిపత్యంలోకి తీసుకోవడం స్టార్ట్ చేశాడు. అతను దేవతలను, ఋషులను, మునులను చాలా కష్టపెట్టేవాడు. శంకరసుర్ లోకాన్ని అంధకారం, అధర్మంతో నింపేశాడు. దేవతలు, ఋషులు, మునులు భరించలేక దేవి శక్తిని ప్రార్థించారు. దేవి శక్తి దేవి sankranthi రూపంలో పుట్టింది. దేవి sankranthi రాక్షసుని యుద్ధంకి పిలిచింది. ఆ రాక్షసుడికి చాలా బలం ఉంది. కానీ దేవి sankranthi యొక్క దివ్య శక్తితో యుద్ధంలో గెలవడం అసాధ్యమయ్యింది. ఇది ధర్మంకి అధర్మం మధ్య ఒక యుద్ధం. చివరికి దేవి sankranthi ఆ రాక్షసుని చంపి లోకాన్ని కాపాడింది. ఈ కథ వెలుగుపై అంధకారం యొక్క గెలుపుని చూపిస్తుంది. sankranthi ఫెస్టివల్ మహాభారతంతో కూడా కనెక్ట్ అయ్యి ఉంది. భీష్మ పితామహుడికి తన చావు గురించి ఒక వరం ఉంది. భీష్మ పితామహుడు మోక్షాన్ని పొందడానికి ఉత్తరాయణంలో చనిపోతాడు. సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మారే సమయం ఇది. ఈ సమయంలో పగటి వేళ సమయం పెరుగుతుంది. చాలామంది గంగా, కృష్ణ, గోదావరి లాంటి పవిత్ర నదుల్లో స్నానం చేసి పాపాలన్నీ పోతాయని నమ్ముతారు. రైతులు సూర్యభగవానుడిని పంటలకి అవసరమైన సన్లైట్ని, ఎనర్జీని ఇవ్వాలని సూర్యుని ప్రార్థిస్తారు. మరి sankranthi రోజు kites ఎందుకు ఎగరేస్తారో తెలుసా? చలికాలంలో సన్లైట్ శరీరానికి సరిగ్గా అందదు. దానివల్ల శరీరంలో కొంతమందికి విటమిన్ డి లోపం ఉంటుంది. పొద్దున్నే లేచి ఆకాశంలో kites ఎగరవేస్తూ ఆడుకుంటున్నప్పుడు మనకు తెలియకుండా ఆ సూర్యుని నుండి విటమిన్ డి పొందుతాం. అందుకని మన పెద్దలు ఎంతో తెలివిగా ఆలోచించి ఈ ఆచారాన్ని పెట్టారు. మరి sankranthi రోజు స్పెషల్గా ముగ్గులు ఎందుకు వేస్తారు? ముగ్గుల్లో కలిపే బియ్యం పిండిలో కూలింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సమ్మర్లో ముగ్గు ఇంటి ముందు పెట్టడం వల్ల ముగ్గులో ఉండే బియ్యం పిండి ఎన్విరాన్మెంట్లో ఉన్న మాయిశ్చర్ని అట్రాక్ట్ చేసి సరౌండింగ్స్లో ఉన్న ఎయిర్ని కూల్ అయ్యేలా చేస్తుంది. కొన్ని ఊర్లలో నువ్వులు బెల్లం ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి పెట్టి తీయగా మాట్లాడండి అని అంటారు. మరి నువ్వులు బెల్లం ఎందుకు పెడతారు? నువ్వుల్లో iron, calcium and antioxidants ఉంటాయి. వీటిని వింటర్లో తినడం వల్ల బాడీని వార్మ్ చేసి ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. బెల్లం మన బాడీకి న్యాచురల్గా ఎనర్జీని ఇస్తుంది, డైజెషన్ని హెల్ప్ చేస్తుంది అండ్ బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. మరి sankranthi రోజు గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు? పాతకాలంలో వ్యవసాయమే వాళ్ళకి ఆధారం కాబట్టి వ్యవసాయంలో ఆవు పేడను న్యాచురల్ ఫర్టిలైజ్గా యూజ్ చేసేవారు. ఆవు పేడలో న్యాచురల్గా anti bacterial and antiviral properties ఉంటాయి. ఇవి ముగ్గులో పెట్టడం వల్ల ఏ జెమ్స్ని ఇంట్లోకి రానివ్వకుండా, ఇన్ఫెక్షన్స్ని రానివ్వకుండా ఆపుతాయి. అదన్నమాట సంగతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.